మనం.
సార్.
బట్ ఎన్నికలు అనేది కూడా ఒక సిగ్నల్.
సార్ సార్ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతున్నారు, అరెస్ట్కి రెడీ అయ్యిందని?
అంటే ఈ మధ్య వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నది ఆయన వరుస సమావేశాలు ఎన్నిసార్లు మాట్లాడటమే లేదు, ప్రతిసారి కూడా this is now or never అన్న స్థాయిలో నిన్న మాట్లాడింది చూస్తే కూడా ఇంకా ఆయన వాళ్ళని అరెస్ట్ చేశారు, వీళ్ళని చేశారు, అనవసరంగా చేశారు. కానీ లిక్కర్ స్కామ్ అనే దాంట్లో నిజానికి మూడు అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే జగన్ లోపలేయాలని వీళ్ళు మొదట భావించారు. కానీ పకడ్బందీగా లేకుండా చేస్తే కనుక అది మళ్ళీ ఏ మాత్రం కోర్టులో ఉపశమనం వచ్చినా మనకు అది బాగుండదు కాబట్టి పక్కాగా చేయాలన్నారని ఇప్పుడు రాజ్ కేసిరెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలాలు, ఆధారాలు వీటన్నిటి తర్వాత చాలా ఇవన్నీ డబ్బులు అక్కడికే చేరాయి అని చెప్పే ఆధారాలు వాళ్ళకి దొరికాయి. అతను ఆ పేరు చెప్పినా చెప్పకపోయినా. కాబట్టి ఖచ్చితంగా ఈ లిక్కర్ కుంభకోణం అనే దాంట్లోనే జగన్ను ఫిక్స్ చేయాలని వాళ్ళు ముందు నుంచి భావిస్తున్నారు. దానికి తగినట్టు ఇంకో రెండు మూడు కూడా కలిసి వస్తాయి కాబట్టి వీటన్నిటిని చేస్తారు. ఇది వైసీపీ వాళ్ళ బుర్రలో కూడా ఉన్న ఆలోచన. అరెస్టుకు సిద్ధం అవుతున్నారు వాళ్ళు కూడా. అయితే సిద్ధమైతే అది లాభమా నష్టమా, మూడు నెలల్లోనే చేస్తుంటే ఏం చేయగలిగే వాళ్ళం కాదు. ఇప్పుడు కొంత వ్యవధి వచ్చింది మనకు, ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచుకోవచ్చు అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రభుత్వం అయితే మటుకు నిన్న మనం మిగతా అరెస్టుల గురించి మాట్లాడాం. Of course we are in the Kashmir అంశం ప్రధానంగా చర్చిస్తున్నాం. కానీ సైమల్టేనియస్గా రోజు ఒకరు కోర్టుకు వెళ్తున్నారు, రిమాండ్లు పడుతున్నాయి, ఈ అంశాలు వస్తున్నాయి. కాబట్టి జగన్ కూడా అరెస్టుకు సిద్ధమయ్యాడు. వైసీపీ మానసికంగా సైకలాజికల్గా అరెస్టుకు సిద్ధమైపోయింది అన్నది చాలా తెలిసిన వర్గాలు చెప్తున్న ఒక మాట. వదిలిపెట్టరు, ఇప్పుడు జగన్ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అది మోదీ రా వచ్చి వెళ్ళాక లేదా మోదీ ప్రో కార్యక్రమం కూడా ఎలా ఉంటుంది వీటన్నిటి తర్వాత అది కూడా చూడాలి. కానీ అదే అనమాట, అది చాలా పెద్ద డెవలప్మెంట్ అవుతుంది చాలా కాలం తర్వాత.
అవును.
అప్పుడు ఆయన అప్పుడు ఆయన ఏం కాదు, అప్పుడు అరెస్ట్ అయినప్పుడు చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి ఒక స్థాయిలో, ఇప్పుడు ఈయన ఐదేళ్ల తర్వాత ఇప్పుడు అయితే కనుక దాని ప్రభావం ఎలా, అందు వాళ్ళకు సిద్ధం చేయడానికి రోజు ఇన్ని సమావేశాలు జరుపుతున్నారు అని కూడా.
అవును
ఇంకో పెద్ద వాళ్ళు బాగా ఇబ్బంది కలిగించే అంశం ఏమంటే, అంతకుముందు ఎవరినైనా అరెస్ట్ చేస్తే రాజకీయంగా నిరసనలు బయటికి రావడాలు ఇవన్నీ జరుగుతుండేవి. కానీ ఇప్పుడు ఎవరో ఒక ఇద్దరో ముగ్గురో ఖండించడం తప్ప వైసీపీలో చాలామంది ఇది ఒక పెద్ద పబ్లిక్ అఫైర్ లాగా ఉండడం లేదు,
అవును, గ్యాదరింగ్ కూడా ఉండట్లేదు ఎక్కువ.
ఉండడం లేదు. ఇంకోటి సరే ఆయన అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఈయన చేస్తారేమో, ఈయన చేస్తే బాగుండు, ఇలాంటివి కూడా రెండు మూడు వర్గాలుగా మారిపోయినటువంటి ఒక పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ మధ్యలో స్పిరిట్ నిలబెట్టడానికి ఈ అవస్థ ఎక్కువగా చేస్తున్నారు అనేది వినిపిస్తున్న మాట.
సార్
అంటే all roads lead to Rome అని, all arrest lead to Jagan, that is the formula.
Sir sir ఏంటి సిపిఎం కార్యదర్శిపై రఘురామకృష్ణరాజు గారు?
అదే కూడా ఇంకొక మాట చెప్పాలి, ఆదినారాయణ రెడ్డి ఆయన కూడా కడప వాస్తవంగా జగన్ రాజకీయాల్లో లేకుండా చేస్తామని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును.
ఎవరినైనా రాజకీయాల్లో లేకుండా చేయడానికి లేకుండా చేయడానికి ఒకటి రెండు మార్గాలే కదా. దాని మీద రాజకీయంగా ఎదురుదాడి చేయదలుచుకుంటే ఒక విధంగా, కానీ లోపల ఉంటే రాజకీయాల్లో ఉండరు అనేది కూడా ఒక ఒక విషయమే. సో ఆ మాటలు కూడా ఈ వైసీపీ వాళ్ళు ఇంకా దూరంగా కూడా వెళ్ళి రియాక్ట్ కావచ్చు. ఈయన కడప ఆయన మాట్లాడటం, కడపలో మహానాడు కోసం సన్నాహాల్లో ఇంకా చురుగ్గా పాల్గొనడం లేదు, ఇలాంటివి అందరూ వినిపిస్తుంటే బీజేపీకి చెందిన ఆదినారాయణ రెడ్డి, మాజీ మంత్రి, మాజీ శాసన శాసనసభ్యుడు, మాజీ కదా ఇప్పుడు, ఆయన ముందుకు వచ్చి ఇది జరిగిపోతుందని చెప్తున్నాడంటే చాలా తీవ్రమైన మార్పులకు కూటమి సిద్ధమవుతూ ఉంది.
అవును. అవును సార్.
అన్నీ ఇప్పటికి కూడా జగన్ మనుషులే తీసిపోతున్నారు కడపలో సిమెంట్ ఫ్యాక్టరీల దగ్గర నుంచి అన్నీ అన్నీ కూడా ఆయన ఫిర్యాదు చేస్తున్నాడు. ఇది ఒక పెద్ద సమస్యగా ఉంది వాళ్ళకి పైనుంచి.